ఒంగోలు దిబ్బల రోడ్లో ఉన్న రైతు బజార్లో నూతనంగా ఏర్పాటు చేసిన ఫిష్ ఆంధ్ర స్టోర్ ని మాజీ మంత్రి, ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఒంగోలు నగర మేయర్ గంగాడ సుజాత, కార్పొరేటర్ భవానీ, అంబటి ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వాహకులు టి సుభాష్ని, ఆశా కిరణ్ మాట్లాడుతూ, మా వద్ద అన్ని రకాల ఫిష్ వెరైటీలు, లైవ్ ఫిష్లు ఫ్రెష్గా దొరుకుతాయని తెలియజేశారు. ఈ అవకాశాన్ని ఒంగోలు నగరవాసులు, పరిసర ప్రాంతాల వారు సద్వినియోగం చేసుకోవాలని, మా వ్యాపార అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి విచ్చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి, నా గంగాడ సుజాత మేడం గారికి నా హృదయపూర్వక నమస్కారములు. మాకు జగనన్న ఫిష్ ఆంధ్ర సంబంధించి, జగనన్న ఫిష్ ఆంధ్రాకి సంబంధించి షాప్ ఇవ్వడం జరిగింది. ఇది రైతు మార్కెట్, రైతు బజార్, దిబ్బల్ రోడ్డు. ఇక్కడ వచ్చేసి ఫ్రెష్గా ఫిషెస్ అన్నీ దొరుకుతాయండి. ఇది బొచ్చ, కొరమేను, రొయ్యలు, పీతలు, అన్నీ పచ్చళ్ళు, నాన్ వెజ్ పచ్చళ్ళు అన్నీ తయారు చేసి ఇవ్వబడుతుందండి. లైవ్ ఫిష్ అందుబాటులో దొరుకుతుంది. మీకు కావాల్సిన వాళ్ళందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాము. ఇక్కడికి విచ్చేసి ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదములండి. వేమూరి భవానీ కార్పొరేటర్ గారికి నా హృదయపూర్వక నమస్కారం చెల్లించుకుంటున్నాను. గంగాడ సుజాత మేడం గారికి కూడా నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్ గారికి మరి మరి మా హృదయపూర్వక ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఆశా కిరణ్. ముందుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఒక మంచి అవకాశం ఇచ్చి మాకు వ్యాపారం చేసుకోవడానికి అన్ని వసతులు కల్పించి ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఫిష్ ఆంధ్ర అనే ఒక స్కీమ్లో మమ్మల్ని భాగస్తులుగా చేసినందుకు సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటున్నాము. ఇక్కడ మనకి అన్ని చేపలు, రొయ్యలు, పీతలు అన్నీ ఫ్రెష్గా దొరుకుతాయి. లైవ్ ఫిష్ కూడా దొరుకుతుంది. ఈ చుట్టుపక్కల ఈ పరిసర గ్రామం ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఈ అడ్రస్ వచ్చేసి రైతు బజారు దిబ్బల రోడ్లో ఉంది ఈ షాపు, ఫిష్ ఆంధ్ర షాప్ అండి. ఆర్టీసీ బస్ స్టాండ్ ఆపోజిట్లో ఉంటుంది. ఈ అవకాశాన్ని పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. మా ఈ అవకాశం మాకు ఇచ్చి మమ్మల్ని ఆశీర్వదించడానికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు, మాజీ మంత్రివర్యులు, గంగాడ సుజాత గారు, మేయర్ గారు, కార్పొరేటరు భవానీ గారు మాకెంత సహకారంగా ఉండి మాకు అన్ని విషయాల్లో మాకు తోడ్పాటుగా ఉండి మమ్మల్ని నడిపించారు. అందరికీ నమస్కారం.
ఈరోజు మా జయప్రకాష్ కాలనీలో ఉన్నటువంటి మరి మా ఆత్మీయులు, మా కుటుంబ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు మరి జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి అనేక సంక్షేమ పథకాల్లో, అనేక ఉపాధి పథకాల్లో భాగమైనటువంటి ఫిష్ ఆంధ్ర లైవ్ ఫిష్ని యూనిట్గా ఇచ్చి మరి ప్రజలకు 40% సబ్సిడీతో మరి యూనిట్ ఉపాధి కల్పించి చదువుకొని మరి నిరుద్యోగంగా ఉన్నట్టు యువతీ యువకుల్ని మరి ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి గౌరవనీయులు జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఈ పథకాన్ని వీళ్ళు సద్వినియోగం చేసుకొని ఇది దశ దిశలు మరి మంచి వ్యాపారంగా వ్యాపార లావాదేవీలు చేసి అభివృద్ధి చెందాలని, ఈ కుటుంబం ఉన్నత శ్రేణిలో ఆర్థికంగా పరిపుష్టి సాధించాలని మనసారా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ షాపుని మరి ప్రారంభించినటువంటి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు మా ప్రీతమ నాయకులు శ్రీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి మరొక్కసారి కృతజ్ఞతలు తయారు చేసుకుంటూ వారు ఇలాంటి ప్రోత్సాహకమైన కార్యక్రమాన్ని, యూనిట్లను మరింతగా పేద ప్రజలకు అందిస్తున్నారు, అందించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
మాకు
చెప్పండి చెప్పండి.
అందరికీ నమస్కారం అండి. జగనన్న ఫిష్ ఆంధ్ర సంబంధించి మాకు జగన్ గారు ఇది లోన్లో శాంక్షన్ చేసి ఉన్నారండి. ఇది వచ్చేసి ఇక్కడ అన్నీ మళ్ళీ చెప్తా.
చెప్పండి మళ్ళీ. మాకు అవకాశం
అందరికీ నమస్కారం అండి. మొదటిగా మాకు ఈ అవకాశం ఇచ్చిన జగనన్న గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకొంచున్నాము. జగనన్న ఫిష్ ఆంధ్ర సంబంధించి మాకు ఈ లోన్ శాంక్షన్ చేసి ఉన్నారు. అందుని బట్టి ఇది జగన్ గారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాము. ఈ ఫిష్ ఆంధ్రకు సంబంధించి ఈరోజు ఓపెనింగ్ పెట్టుకొని ఉండగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు విచ్చేసి ఓపెనింగ్ చేసి ఉన్నారు. గంగాడ సుజాత మేడం గారు కూడా వచ్చి చేసి ఉన్నారు. అందుని బట్టి మేము మా హృదయపూర్వక ధన్యవాదములు తెలుపుకుంటున్నాము. అంతే మాత్రం కాదండి, ఇది వచ్చేసి దిబ్బల్ రోడ్ రైతు బజార్. ఇక్కడ అన్ని సౌకర్యంతో కూడిన పరిశుభ్రమైన వాతావరణంలో లైవ్ ఫిష్ అందించబడుతుందండి.
చేపలు,
ఇక్కడ వచ్చేసి బొచ్చ, రాగండి, కొర్రమీను, అన్ని రకముల ఫిషెస్ లభించును.
అన్ని రకాల చేపలు.
నాన్ వెజ్ పచ్చళ్ళు, కారపళ్ళు అన్నీ లభిస్తాయండి. మీకు అందుబాటులో ఉంది కావున అందరూ వినియోగించుకోవాల్సిందిగా మనం చేసుకుంటున్నాం. ఇక్కడ ఇవి చేసి ఉన్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారం.